టోటల్గా ఇది 50 ప్లస్
ఇది 50 సార్?
total 52 plus 36 ముందటి గోల్డ్ ఫేజ్ 2 ఉంది మనకి.
52
ఇక్కడ ఏంటంటే సార్, ఇది కమర్షియల్ యాక్టివిటీస్ జరిగే మెయిన్ రోడ్. ముఖ్యంగా సెంట్రల్ పాలసీస్ లో భాగంగా ప్రతి స్టేట్ కి అనేది ఒక ఎక్స్ప్రెస్ హైవే ఇచ్చారు. అందులో భాగంగా ఏపీ కూడా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఇచ్చారు కదా, దానికి 13 ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు ఉన్నాయి. అంటే మన హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ లో సెకండ్ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ మనకి తాళ్ళూరు మండలం నుంచి స్టార్ట్ అవుతుంది.
అది ఓఆర్ఆర్ లాగా.
అంటే మన సైట్ నుంచి కరెక్ట్ గా 5.5 నుంచి 6 కిలోమీటర్ల నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే దీని యాక్సెస్ రోడ్ ఇదే రోడ్ అన్నమాట.
అంటే ఈ రోడేనా? ఇదే రోడా?
అంటే ఈ రోజు మనకి ఎవరైనా పెట్టుబడి పెడితే 3.5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల్లో పెట్టిన పెట్టుబడి రెండింతలు అయ్యే అవకాశం ఉంది. టోటల్ ఏపీలో ఉన్న రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్ లో మనది టాప్ అండ్ నెంబర్ 1 కమర్షియల్ యాక్టివిటీస్ లో గెస్ట్ హౌస్ ఇస్తున్న ఏకైక ఆర్గనైజేషన్ రెడ్ శాండిల్ ఉన్న మనదే. చిల్డ్రన్స్ పార్క్ ప్లే ఏరియా ఇస్తుంది కూడా మనమే. లైవ్ 2.5-3 ఇయర్స్ ప్లాంటేషన్ పైన మొక్కల పైన పెట్టుబడి పెట్టిస్తుంది కూడా మనమే. మిగతా కంపెనీస్ ఏంటంటే ప్లేన్ ల్యాండ్ పైన అడ్వాన్స్ బుకింగ్ చేయించుకుంటున్నారు. బట్ మన దగ్గర వచ్చేసి ఏంటంటే లైవ్ ప్లాంటేషన్ పైన పెట్టుబడి పెట్టేసి మొన్న రీసెంట్గా ఈ ప్రాజెక్ట్ మొత్తం టోటల్లీ కంప్లీట్ చేస్తున్నాం. ఇది 13,20,000కు 22 సెంట్లు, 13,20,000కు 22 సెంట్లు 1024 గజాలు హైయెస్ట్ కాస్ట్ తోటి బెస్ట్ వెల్ ఎమ్యూనిటీస్ తోటి మనం ఇస్తున్నాం.
ఇది అయిపోయింది మొత్తం. ఇది అమ్ముడు పోయిందట మొత్తం. మొత్తం అమ్ముడు పోయింది.
సో ఇది టోటల్లీ కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇప్పుడు బి బ్లాక్ వస్తుంది సార్. బి బ్లాక్ వచ్చేసి ఏంటంటే మీకు అందులో 9,45,000కు 1024 గజాలు 22 సెంట్లు 100 మొక్కలతోటి 15 సంవత్సరాలు మెయింటెనెన్స్ ఇస్తుంది.
45
ఒకవేళ ఇందులో ఏదైనా ఒక ప్లాట్ ఖాళీగా ఉండే ఎవరైనా కస్టమర్ తీసుకుంటే అతనికి ఏంది 12 సంవత్సరాలకి అగ్రిమెంట్ ఇస్తాం. ఎందుకంటే ఆల్రెడీ 3.5 సంవత్సరాలు మొక్కలు తీసుకున్నాం.
3.5 సంవత్సరాలు పోయింది కదా.
అదే ఫేజ్ 2లో మనం చూసుకున్నట్టయితే 2.5 సంవత్సరాల మొక్కలు ఉంటాయి. ముఖ్యంగా మెయిన్ రోడ్ ఫేసింగ్ కి ఇరువైపులా వెంచర్ ఏదైనా ఉందంటే అది AKR గ్రూప్ వాళ్ళు. ఎందుకు అంటే AKR గ్రూప్ వాళ్ళు ఇక్కడ 2013 నుంచి ప్రకాశం డిస్ట్రిక్ట్ లోనే హైయెస్ట్ ల్యాండ్ బ్యాంకింగ్ కలిగి ఉంది. అనుకూలమైన వాతావరణం, అనువైన నేలలు ఉన్న ప్రదేశం ఏదైతే ప్రకాశం డిస్ట్రిక్ట్ లో ఉన్నాయో ఇక్కడ చాలా ఎర్రచందనం కంపెనీ వ్యవస్థలకు మనమే ల్యాండ్ ఇచ్చి ఇంటర్నల్ డెవలప్మెంట్స్ కూడా ఫైనాన్స్ కూడా మనమే చేస్తాము.
హ్మ్.
అంటే AKR గ్రూప్ ఇటు ఫైనాన్షియల్ గా ఇటు ల్యాండ్ బ్యాంకింగ్ గా చాలా స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి మనం అక్కడి నుంచి కూడా ప్రమోషన్ చేస్తున్నాం. సో దీంట్లో భాగంగా ఇక్కడ నుంచి ఇప్పుడు ఏదైతే మనకు ఇది ముండ్లమూరు అండ్ తాలూరు రెండు మండలాల మధ్యలో మనకి ప్రాజెక్ట్ ఉంది. ఓకే, ఇక్కడ ఒక చిన్న డౌట్ రావచ్చు మీకు. మనం వస్తున్నప్పుడు ఒక 700-800 మీటర్స్ ఒక 1 కిలోమీటర్ రోడ్ ఏదైతుందో రెండు మండలాల మధ్యలో ఈ రోడ్ కనెక్టివిటీ ఉంది కాబట్టి ఈ మండలానికి సంబంధించిన యాక్టివిటీస్
కొంచెం రోడ్డు బాగాలేదు, రోడ్డు కంప్లీట్ కాలేదు.
ఎందుకంటే కాంట్రాక్ట్
అర్థమైంది.
ఆ పాయింట్. సో దీని నుంచి ఇక్కడ నుంచి మనకు కరెక్ట్గా 400 మీటర్లు ముందుకెళ్తుంది. ఏదైతే మనకు ఇప్పుడు చంద్రగిరి విలేజ్ కానీ తాళ్ళూరు మండలం స్టార్ట్ అవుతుందో అక్కడ పర్సెంట్ వచ్చేసి మీకు 2.5 లక్షల నుంచి 3.5 లక్షలు కలుపుతుంది ప్రజెంట్. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఎంత పెరిగింది అనేది మనకు తెలియదు. ఇప్పటి వరకు ఉన్న సినారియో ప్రకారం మనం 2.5 నుంచి 3.5 లక్షలు ఒక 48.4 ఎకరాలు. 300 మీటర్లు వెనక్కి వస్తే ఇక్కడ మనము.